ఆ అనుకున్న పద్ధతిలోనే ఐదు సంవత్సరాల్లో దాదాపు పాతిక వేళ్ళు పాతికేళ్ళు వెనక్కిపోయిందండి ఆంధ్రప్రదేశ్. మీరు అందరినీ కూడా మళ్ళీ మళ్ళీ ఎందుకంటున్నానంటే ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత మీకు తోచినంత టైం కేటాయించండి ఆంధ్రప్రదేశ్కి. డెఫినెట్గా భవిష్యత్తు మాత్రం భారతదేశంలో Amaravati దే, రాసి పెట్టుకోండి. Amaravati going to be rock in the world, in the map. ఎందుకంటే అటువంటి green capital, green field capital ప్రపంచంలో ఎక్కడా లేదండి. ఇంక్లూడింగ్ మీకు యూరోపియన్ కంట్రీస్లో కానీ, వెస్ట్రన్ కంట్రీస్లో కానీ, సౌత్ ఈస్ట్ ఏషియాలో కానీ అటువంటి గ్రీన్ ఫీల్డ్ క్యాపిటల్ రాదు, రాదు, రాదు. యాభై వేల ఎకరాల్లో అటువంటి సిటీ నిర్మాణం భవిష్యత్తులో జరగదు. ఎందుకంటే భూమి ఉంది, ఇదే భూమి ఏం పెరగదు. దాంట్లో ఒక నది పక్కన ఇన్ని వేల ఎకరాలు, చుట్టుపక్కల అన్నీ కూడా ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్స్, ఒక వెయ్యి కిలోమీటర్ల లోపు, తొమ్మిది వందల నుంచి వెయ్యి కిలోమీటర్ల పరిధిలో కోస్టు, ఇంత మంచి వనరు ఏ రాష్ట్రానికి భారతదేశంలో లేదు. చాలా భవిష్యత్తు బంగారంలా ఉండబోతుంది. దీనికి ప్రజల సపోర్ట్ కావాలి, ఆ సపోర్టు కూటమికి కావాలి. మనం సంబరాల్ని ఒక హెచ్చరికలాగా భావించుకుంటూ ముందుకు పోదామని విజ్ఞప్తి చేయడానికే నేను ఈ రోజున మెల్బోర్న్ వచ్చానండి. వాళ్ళు చేసినటువంటి విధ్వంసం ఉలిక్కి పడేలా చేసింది. సో దాన్ని ఎప్పుడు మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్కి మీ వంతు సహకారం అందించండి. మీ నుంచి చాలా కోరుకుంటుంది. ఎందుకంటే మీరు మీ కుటుంబాలను నిలబెట్టడానికి ఇన్ని కష్ట నష్టాలు కోర్చి ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ గురించి ఆలోచిస్తున్నారంటే మేమందరం అదృష్టవంతులం. మీ సహకారం ఇలాగే కోరుకుంటూ మీ Sivaji. Thank you.